Welcome to B C M ten News.
నవరస సంగమ భద్రాద్రి కళాభారతి భవదీయ భవ్య కళాభారతి.
దీపేన సర్వతమోపగం దీపేన సాధ్యతే సర్వం.
గవయః కవయో దేవానాం దేవానాం.
సీతారామచంద్ర స్వామి వారి సన్నిధిలో భద్రాద్రి కళాభారతి ఇరవై రెండవ అంతర్రాష్ట్ర స్థాయి నాటకోత్సవ సాంస్కృతిక సంబరాల మొదటి రోజు కార్యక్రమం శ్రీ తాళ్ళూరి పంచాక్షరయ్య గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని వేదిక మీదకి తీసుకురావాల్సిందిగా కళాభారతి సభ్యుల్ని కోరుతూ వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి నిరంతరం వైద్య సేవలో.
లేకుండా హృదయపూర్వకంగా సాటి మనిషికి సహాయం చేయాలనే సహృదయంతో ఎన్నో కార్యక్రమాలు చేసి రూపొందించి మేము ఉన్నాం, మీరు ముందుకు పండి అని చెప్పే గొప్ప మనసున్న మహానుభావులు భద్రాచలంలో ఉన్నారు. వారందరికీ కూడా నాకు ఇదే సందర్భం మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఏమి పట్టుకెళ్ళవండి, మిగిలిది ఉన్నది ఇంతే, ఏమి లేదు. ఎంతోమంది సహృదయులు ఈ భద్రాచలంలో ఉండి అనేకమైన కార్యక్రమాలకి, అనేకమైన సహాయ కార్యక్రమాలకి, అనేకమైన స్వచ్ఛంద సంస్థలకి ఎన్నో సహాయాలు అందజేస్తూ ఉన్నారు. నేను కూడా అనుకుంటూ ఉన్నాను, ఎప్పుడప్పుడు ఈ భద్రాచలానికి మంచి రోజులు వస్తాయి. ఈ భద్రాచల శ్రేయస్సు కోసం, భద్రాచల పటిష్టత కోసం, భద్రాచలంలో ఉన్న ప్రజల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం కోసం, వాళ్ళ యొక్క స్థితిగతులు మెరుగుపరచడం కోసం ఆ రామచంద్రుడు ఎప్పుడైనా ఆశీర్వదిస్తాడని, అలాగే డాక్టర్ గారి సమయంలో అనేకమైన మార్పులు వచ్చే అవకాశం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ నేను ఈ భద్రాద్రి కళాభారతికి వచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెప్పడం నా ధర్మంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం అండి. Thank you very much.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు
ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా నడిపించడానికి చేయూతనిచ్చేటువంటి ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్న అందరికీ, అలాగే వేదిక ముందున్నటువంటి పెద్దలు, పిల్లలు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు సమర్పించుకుంటున్నాను. ఇప్పుడే అసలు ముఖ్య విషయం కొంచెం కొంచెం ఆలు లాగా మా సిద్ధులు గారు చెప్పినారు. అలాగే జైలు సూపరింటెండెంట్ గారు విశదంగా దాన్ని వివరించడం జరిగింది.
ఖచ్చితంగా మీ నాటక రంగాలే కాదు, భద్రాచలాన్ని డెవలప్ చేయాలని ఏదైతే ఆకాంక్షతో వచ్చానో దాన్ని ఒక స్టేడియం అడిగారు. ఈ మనం కడితే ఈరోజు చిన్న స్టేజ్ కాదు, అందరూ.
ఒకసారి మనందరి చప్పట్లతో జనరల్గా చెప్తుంటారు సామెతగా, దేవుడు వరం ఇచ్చిన పూజారి వరం అన్నట్టుగా మనకి ఇలాంటి పెద్దల యొక్క ఆశీస్సుల ద్వారానే ఆలయానికి వచ్చేటటువంటి శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, ముఖ్య అతిథులు కానీ, అధికారులు కానీ ఎవరు వచ్చినా వారిని రిసీవ్ చేసుకుని వారికి స్వామివారి ఆశీస్సులు, రాముల వారి ఆశీస్సులు అందిస్తూ స్వామివారి సేవలో తరిస్తూ మనందరినీ కూడా తరింపచేస్తున్నటువంటి పెద్దలు, వేద పండితులు శ్రీ చిట్టి హనుమత్ శాస్త్రి గారిని ఈరోజు ఈ భద్రాద్రి కళాభారతి ఇరవై రెండవ అంతర్రాష్ట్ర స్థాయి నాటకోత్సవాల ప్రారంభోత్సవ వేళ సత్కరించుకోవడం మనందరి అదృష్టంగా భావిస్తూ వారిని సత్కరించుకున్నామంటే రాముల వారి ఆశీస్సులు మనందరికీ ఉన్నట్టే. ఈ కార్యక్రమంలో మనం వారిని సత్కరించుకుని మనందరి చప్పట్లే వారి యొక్క దీవెనలు కాబట్టి ఒక్కసారి మనందరి కరతాళంతో వారి ఆశీస్సులు పొందాం. మనం చప్పట్లు కొట్టి వారి ఆశీస్సులు పొంది మున్ముందు వారు మరింత రాములవారి సేవ చేసి మనందరికీ కూడా రాములవారి సేవ అందించే లభించే విధంగా, రాములవారి యొక్క అనుగ్రహం లభించే విధంగా కోరుకుంటూ వారిని భద్రాచల పట్టణ పుర ప్రముఖులందరి తరఫున, భద్రాచల పట్టణ కళాభిమానుల తరఫున, భద్రాచల పట్టణ ప్రజలందరి తరఫున సీతారామచంద్ర స్వామి వారికి చేసినటువంటి సేవకి గుర్తింపుగా వచ్చే జనవరిలో వారు పదవి విరమణ చేస్తున్న సందర్భంగా ఈ భద్రాద్రి కళాభారతి ఇరవై రెండవ రెండు నిమిషాలు వారి యొక్క ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం.
ఓం శ్రియమేవావరుంధే సీతే వాతే పునర్నివేత్యాహ క్షేమో వై రాష్ట్రస్య సీతో వాతః క్షేమమేవావరుంధే. శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నేను ఈ కళాభారతి ఈ కార్యక్రమాలకి దేవస్థానం సమయం చూసుకుంటూ ఆ చివరి వరుసలో కూర్చుని వెళుతూ ఉండేవాడిని. ఈ రోజున ఈ వేదిక మీదకి వచ్చి ఇలా సత్కారం చేస్తారని కల్లో కూడా అనుకోలేదు. పెద్దలు పంచాక్షరయ్య గారు వారు వారు చెప్పారు, తొంభై రెండు సంవత్సరాలని వందో సంవత్సరంలో ఇదే వేదిక మీద చక్కగా ఆయురారోగ్యాలతో వంద నాటకాలతో ఈ కళాభారతి వృద్ధి చెందాలని కోరుకుంటూ రామచంద్రమూర్తి ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుతూ జై శ్రీరామ్, నమస్కారం.
రాముల వారి సన్నిధిలో వారిద్దరిని కూడా ఒకరికొకరు పుష్పమాలాంకృతం చేసుకోవాల్సిందిగా కోరుతూ మా గురువు గారు ఒకసారి శతమానం భవతి ఆశీస్సులు అందించవలసింది కోరుతున్నాం.
శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శాలువాతో, జ్ఞాపికతో, పూలమాలతో సత్కరించడం జరిగింది. ఒకసారి మనందరి చప్పట్లతో వారు కర్నూ కర్నూలు నుంచి భద్రాచలం వచ్చారంతో జర్నీ చేసి మనకి ఈ కార్యక్రమాన్ని వారి కార్యక్రమాన్ని అందించడానికి ఒకసారి మనందరి చప్పట్లతో వారిని శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతూ.